ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. కట్ చేసిన ఆనియన్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకోవాలి. చూసారు కదా, టూ టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా గరిటతో మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ బాగా కలుపుకోవాలి వేగేంత వరకు. చూసారు కదా, ఆనియన్స్ అన్నీ బాగా వేగిపోయినాయి. ఆనియన్స్ అన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులో మనం కడిగి పక్కన పెట్టుకున్న రొయ్యలన్నీ వేసుకోవాలి. ఈ విధంగా రొయ్యలన్నీ వేసేసిన తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అండ్ royyalu బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం అన్ని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని రొయ్యలన్నీ బాగా మగ్గనివ్వాలి ఆయిల్లో. చూసారు కదా, ఈ విధంగా మొత్తం రొయ్యలన్నీ మగ్గిపోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వీటితో పాటు మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్తో బాగా వేయించుకోవాలి. ఈ విధంగా రొయ్యలన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా కారం వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొద్దిగా కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే గరం మసాలా కూడా వేసుకోవాలి. ఈ విధంగా గరం మసాలా మొత్తం బాగా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని దీన్ని కూడా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకుని కూసేపు మగ్గనివ్వాలి. చూసారు కదా, royyala curry తయారైపోయింది. Okay, bye friends.